మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవికేతువులు. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ఫలాలు శుభాన్నిస్తాయి. ఉద్యోగపరంగా మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. సమర్థవంతంగా పనిచేసి ఒత్తిడిని అధిగమిస్తారు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే సరిపోతుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో ఏకాగ్రతను పెంచండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా జాగ్రత్తగా పనిచేస్తే వ్యాపారంలో శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో ఆపదల నుండి బయటపడతారు. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఉద్యోగంలో కృషి చేస్తే తగిన ప్రతిఫలం లభిస్తుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన ఆదర్శవంతమవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. వారం మధ్యలోనే మేలు చేకూరుతుంది. అధిక గ్రహాలు దోషస్థానంలో ఉండటం వల్ల స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నప్పటికీ బుద్ధి బలంతో పనిచేస్తే మీకు విజయాలు త్వరగా సిద్ధిస్తాయి.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశివారు దుర్గామాతని ధ్యానించడం మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దుర్గామాతని దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
దానాల విషయంలో తొమ్మిదిలో రాహు ఉన్నారు. రాహు ప్రీతిగా మినుములు కొద్దిగా దానం చేయండి.